మనము ఆలోచించవలసినవి ఏమిటంటే, యెహోవా మార్గమును ఎరుగని వారు బుద్ధిహీనులు. వారి జీవితాలు ఎలా ఉంటే మనం చూసుకుంటూ వస్తున్నాము. వస్తున్న సమయాలలో మనం ఇప్పుడు వారు కోరాహు, దాతాను, అబీరాముల జీవితాలు మనం చూసుకుంటూ వచ్చాము. చూసుకున్న సమయాలలో వారు యెహోవా మాటను అలక్ష్యం చేశారు. వారు యెహోవా మాటను అలక్ష్యం చేస్తారు. సరే, యెహోవా మాటను అలక్ష్యము చేస్తే కలిగే నష్టాలు ఏమిటంటే, కలిగే నష్టం ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే 16వ అధ్యాయం సంఖ్యాకాండము 16వ అధ్యాయం 30, 31, 32 వచనాల్లో భూమి నెరవేర్చి వారిని, వారి కుటుంబములను, వారి సంపాద్యమును మృంగివేసింది. రెండవదిగా కోరాహు సంబంధులందరినీ భూమి మృంగివేసింది. ఎప్పుడు భూమి మృంగివేసింది వారిని అంటే 16వ అధ్యాయం 30 వచనంలో వారు ప్రాణములతో ఉండగానే పాతాళంలో దిగిపోయారు. నేను అలాగంటున్నా, పాతాళం అనగా నరకం, అనగా ఆజ్ఞాతిక్రమమే పాతాళంలో దిగిపోయారు. వారు మాత్రమే కాదు, ఇశ్రాయేలులలో ప్రధానులు అనగా మోషే అహరోనుల మీద ఎదురుగా నిలువబడి వారిని మీద ఎదురుగా నిలిచిన వారిలో సర్వ సమాజంలో ఉన్న కోరాహు, దాతాను, అబీరాములు ఉన్నారు. వారితో పాటు కూడా 250 మంది యెహోవా ప్రధానులు ఉన్నారు. ఇశ్రాయేలు ప్రధానులు ఉన్నారు. ఎవరు? కోరాహు, దాతాను, అబీరాములు. వారితో కూడా 250 మంది ఇశ్రాయేలులో ప్రధానులు కూడా ఉన్నారు. వారందరూ ఏమయ్యారు అంటే ముందుగా వీరు ప్రాణములతో ఉండగానే పాతాళంలో దిగిపోయారు. వారు మాత్రమే కాదు, ఇశ్రాయేలులో ప్రధానులు 250 మంది కూడా యెహోవా అగ్ని చేత కాల్చివేయబడ్డారు. దేవునికి ఎదురాడే ప్రయత్నాలు ఎవరు చేసినా, లేకపోతే దేవుని మాట చెప్పినది చెప్పిన రీతిలో చేయకపోతే, దేవుని మాట దహించు అగ్ని వంటిది కాదు, నా మాట దహించు అగ్ని వంటిది కాదా అనే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాయించాడు. కాబట్టి దేవుని మాట ఆయన ఎలాగ బ్రతకమన్నాడో ఆ రీతికి మనం బ్రతకకపోతే, మనం కూడా యెహోవాను ఎరుగని స్థితిలోనే మనం జీవిస్తే ఆ బుద్ధిహీనతలో వచ్చే శిక్ష ఏమిటంటే మరణం. మరణము అంటే అది చాలా భయంకరమైన మరణం. ఆ చిన్న బాల్యం మొదలుకొని వృద్ధాప్యం వరకు ఉన్న వారిలో శిక్ష విధించడానికి దేవుడు ఏమాత్రము కూడా సిగ్గుపడేవాడే కాదు. కాబట్టి మనము దేవుని ఎరుగని స్థితిలో ఒకవేళ ఇంకా జీవిస్తుంటే కనుక, అనగా ఆయన ప్రేమ మనకు తెలుసు, ఆయన దయ మనకు తెలుసు, వాటితో పాటు ఆయన కోపము మనం తెలుసుకుంటే మనము అసలు బుద్ధిహీనులుగా మనం ఈ లోకంలో బ్రతకము. కాబట్టి బుద్ధిహీనత వలన వచ్చే ఆ నష్టము, మన ప్రాణము కోల్పోతాము. ప్రాణము కోల్పోవడం అంటే ఆ వృద్ధాప్యంలో వచ్చాక మన ప్రాణం కోల్పోవడం కాదు. అసలు ఏ టైంలో మన ప్రాణం కోల్పోద్దో మన ఎరుగని స్థితిలో మనం ఉంటుండగా వారు ఆలోచించారా? అబ్రాహాములు ఎవరు వారు ముగ్గురు ఆలోచించారంటారా అసలు ఎలాగ ప్రాణాలతో మనం పోతామని? పాపం చేసింది వారైతే ఎవరు, దాతాను అబీరాము కోరహు అయితే కనుక ఆ కలిగిన నష్టం ఎవరికి వచ్చింది? వారితో పాటు కూడా తన కుటుంబాలకు వచ్చింది, వారి కుటుంబాలకు వచ్చింది. కాబట్టి పాపం ఎవరు చేసినా ఆ శిక్ష దేవుని పరిశుద్ధ గ్రంథంలో నేను చదివిన వచనాల ప్రకారంగా పాపం చేసింది వారు ముగ్గురు అయితే శిక్షకు పాత్రులైన వారు వీరు కూడా. కానీ ఒక మాట అక్కడ మనం ఆలోచన చేయాలి. దేవుని మాట సేవకు నోట పలుకుతున్న సమయాలలో, ఈ మందిరంలో ఉన్న ప్రజలందరితో మాట్లాడుతున్న సమయాలలో అక్కడ అందరూ ఉన్నారు. వారితో పాటు కూడా కోరహు, దాతాను, అబీరాములు భార్యలు కూడా ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. వారందరూ ఆ మాట వినక వారు అక్కడే ఉండిపోయారు. కాబట్టి దేవుని కోపం చేత వారు మరణశిక్షకు పాలయ్యారు. ఒకవేళ ఆ మాట విని వారు విని వెంటనే సర్వ సమాజం ప్రజలందరూ ఎలా అయితే అటొకలు ఇటొకలు అయితే ఎలా అయితే వెళ్ళిపోయారో వారు కూడా వెళ్ళిపోయి ఉంటే వారు కూడా బ్రతుకుతేరేమో. కానీ దేవుని చిత్తం ఏమైనదో మనం ఎరుగము గనక ఆ ప్లేస్లో ఉన్నారు కాబట్టి వారు ప్రాణములతోనే పాతాళంలో దిగిపోయారు, ప్రాణములతోనే పాతాళంలో దిగిపోయారు. అంత మాత్రమేనా, వారితో ఉన్న స్టార్టింగ్ సంఖ్యాకాండం 16వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుతున్న సమయాలలో సర్వ సమాజంలో వీరు ముగ్గురితో పాటు ఇశ్రాయేలులో అయిన ప్రధానులు 250 మంది కూడా ఉన్నారంట. వారి జీవితాలు ఏమన్నాయి? వారు కూడా మోషే అహరోనులను నిలువబెట్టారు, వారు కూడా ప్రశ్నించారు. ప్రశ్నిస్తే వారిని కూడా దేవుడు ఏం చేశారంటే వీరిని ప్రాణములతోనే పాతాళంలో దిగిపోయారు. వీరైతే ఏమయ్యారంటే యెహోవా అగ్ని చేత కాల్చివేయబడ్డారు. కాల్చివేయబడి నా మాట అగ్ని వంటిది కాదా అని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిపెట్టాడు. కాబట్టి ఆయన మాటను వింటున్నప్పుడు మనం అలక్ష్యంగా ఒకవేళ మాట వినలేని స్థితిలో మనం ఉంటే కనుక దేవుడు ఏ శిక్ష అయినా మన మీద పాత్రులుగా మనం చేయడానికి దేవుడు చాలా సంసిద్ధుడిగా ఉన్నాడు. కాబట్టి మనము మాట విన్నప్పుడు ఆ మాట లక్ష్యం ఉంచేవారుగా, అనగా దేవుని తెలుసుకుని ఆ మాట విని మన జీవితాలు మార్చుకుంటే మనం ధన్యులమే, లేకపోతే మనం గనులం. యెహోవాని ఎరిగిన వారు గనులు, యెహోవాని ఎరుగని వారు బుద్ధిహీనులు. బుద్ధిహీనతలో మనం జీవిస్తూ ఉంటే ఈ కోరహు, నాతాను, అబీరాములు, దాతాను, అబీరాముల జీవితాలు ఎలా నష్టపోయాయో మనము కూడా మన ప్రాణములతో ఉండగానే మనం చనిపోకుండా మనం ఉండాలంటే బుద్ధిహీనతను విడిచి దేవుడు మనల్ని గనులుగా చేయాలని ఆశపడుతుండగా ఆ గనులలో మనం కూడా ఉండాలని, మనం సంసిద్ధపడాలని నేను మీకు ప్రేమతో మనం చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, నేనంటాను దేవుడి మాటను లేక దేవుని ఆజ్ఞను అలక్ష్యము చేస్తే దేవుడు అంటున్నాడు కదా, ఆజ్ఞాతిక్రమమే పాపం. నా మాట నా ఆజ్ఞ, లేదా నా మాట నా ఆజ్ఞ అనే ప్రభువు పాపం ఏమిటి? పాపం ఏమిటంటే వారు ఏం పాపం చేశారు? ఏం పాపం చేశారు అంటే దేవుడికి అర్పించవలసిన విధంగా వారు అర్పణ చేయలేదు. దేవుని సేవకు నోట వచ్చిన మాటలు వారు అలక్ష్యం చేశారు. దేవుని మాటలు బోధిస్తున్న సేవకుడి మీద వారు తిరస్కారం చేశారు. కానీ సేవకుడు అంటే మోషే మించిన సేవకుడు అసలు పరిశుద్ధ గ్రంథంలో ఉండడు. దేవుడు తక్షణమే మోషే మాటకు విధేయుడై, లేదా ముందుగా అసలు దేవుడిచ్చిన మాటకు మోషే వెంటనే సడన్ అవుతాడు. అసలు వెంటనే ప్రభువా, లేదా మోషే ఏ మాట చెప్పినా ఆ మోషే మాటకు దేవుడు కూడా వెంటనే సమాధానం. వారిద్దరి మధ్యలో ఉన్న సంభాషణ, వారిద్దరి మధ్యలో ఉన్న విశ్వాసం, మోషే దేవుని మీద ఉన్న ప్రేమ, మోషేకు దేవుని మీద ఉన్న భయము, భక్తి, అది ఎంతగడుగు తీసుకెళ్ళిందంటే అసలు మోషే ఏ మనవి చేసినా పరిశుద్ధుడైన దేవుడు ఆ మాట విను వెంటనే దాన్ని ఆలస్యం చేయకుండా ఆయన ఆశ ఏమైతే ఉన్నదో ఆ ఆశ అంతా తీర్చినట్లుగా తీర్చేవాడుగా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు దాచిపెట్టాడు. సరే, ఆజ్ఞాతిక్రమమే పాపం. అసలు దేవుడిచ్చిన ఆజ్ఞ అతిక్రమించకుండా మోషే బ్రతికి ఆ ప్రజలను నడిపించాడు కాబట్టి ఆ మోషే పాపం చేయకుండా ఎప్పటికప్పుడు దేవునికి భయపడుతూ ముందుకు కొనసాగిపోయాడు కాబట్టి ధన్యుడిగా ఉన్నాడు, ఘనుడిగా ఉన్నాడు. ఒకవేళ మనము పాపం అంటే ఆజ్ఞాతిక్రమమే పాపం, దేవుడు చేయొద్దన్న పని, దేవుడు లక్ష్యం ఉంచండి అన్న మాట అలక్ష్యము చేస్తే గనక అది కూడా మనం ఏంటంటే పాపం చేసిన వారమే. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నాడు దేవుడు. కాబట్టి మనకు అవసరమైన మాటలు ఒకవేళ పాపం గురించి నేను మూడు మాటలుగా చెప్పి నేను ఈ మాటలు ముగిస్తున్నాను. ఏంటి పాపం? పాపం ఎలా చేస్తే మనం క్షమించబడతాము, లేకపోతే మనం పాపం ఎలా చేస్తే మనకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది, లేకపోతే మనం ఒకవేళ పాపం చేస్తే కలిగే నష్టం ఏమిటంటే నేను మూడు మాటలుగా మీకు తెలియజేసి నేను ఈ మాటలు ముగిస్తాను. సరే చూడండి, సంఖ్యాకాండము 15వ అధ్యాయం 25వ వచనంలో ఒకవేళ పాపం ఆ దేవుడు ఎలాగ అంటున్నాడు కదా, ఏమని అంటున్నాడు? ఆజ్ఞాతిక్రమమే పాపం అని దేవుడు అంటున్నాడు. ఆ క్రమంలో సంఖ్యాకాండము 15వ అధ్యాయము 25వ వచనంలో తెలియక పాపం చేస్తే క్షమించబడతాం. కానీ ఈ ప్రజలు, సర్వసమాజంలో ఉన్న ప్రజలు, లేవి గోత్రపు చెందిన ఈ ప్రజలు తెలియక చేశారంటారా పాపం? తెలియక చేశారంటారా పాపం? నేను అంటాను, కోరాహుకు, దాతానుకు, అబీరాములకు అసలు దేవుని మాట తెలియని స్థితిలో వారు ఏం లేరు. ఖచ్చితంగా వారు తెలిసే చేశారు. కాబట్టి వారు నష్టపోయారు. సరే చూద్దాం చూడండి, తెలియక పాపం చేస్తే క్షమించబడతాం. రెండవదిగా 15వ అధ్యాయం 28వ వచనంలోనే తెలియక పాపం చేస్తే ప్రాయశ్చిత్తం పొందుకుంటాం. ఒకవేళ తెలియక చేస్తే గనక అనగా దేవుని ఎరుగని ప్రజలు వారు బుద్ధిహీనులుగా ఉంటున్న సమయాలలో వారు ఒకవేళ తెలియక చేస్తే కనుక వారు ఖచ్చితంగా క్షమించబడతారు. కానీ దేవుణ్ణి ఎరుగక మనం జీవిస్తే, మన బుద్ధిహీనతలు మనం బ్రతుకుతే కనుక మనము ఏమవుతామంటే, చివరిగా అంటున్నారు చూడండి 15వ అధ్యాయము 30, 31లో, ఎవడైనా సాహసించి పాపము చేస్తే, పాపము తెలియక చేస్తే క్షమించబడతాము. పాపము తెలియక చేస్తే దేవుడు మనకు ప్రాయశ్చిత్తం కలిగిస్తాడు ఖచ్చితంగా. కానీ ఈ ప్రజలు ఏం చేశారు? సాహసించి చేశారు. దేవుడు అంటున్నాడు కదా 15వ అధ్యాయం 30, 31లో సంఖ్యాకాండంలో, ఎవడైనా సాహసించి పాపము చేస్తే యెహోవా ఏం చేస్తాడంట? తృణీకరిస్తాడు. అంత మాత్రమేనా? అంత మాత్రమే కదా. ఆ వచనం అంతా భయంకరం అసలు. ఆ వచనంలో చాలా మాటలు ఉన్నాయి, చాలా మాటలు ఉన్నాయి. మొదటగా ఎవడైనా సాహసించి పాపం చేస్తే ఆ ప్రజలు ఏం చేశారు? లేవి గోత్రంలో ఉన్న అబ్రాము, దాతాను, ఆ కోరాహు ఏం చేశారు? సాహసించి చేశారు పాపం. దేవుని సేవకుడు చెబుతుండగా సేవకుని మీద ఎదురాడి, సేవకుడిని నిలువబెట్టి, సేవకుడిని తృణీకరించి, సేవకుని మాట వినలేని స్థితిలో వారు జీవిస్తున్న సమయంలో వారు ఏం చేశారంటే యెహోవా దృష్టిలో తృణీకరించబడ్డారు. ఎందుకంటే కారణం సాహసించి పాపం చేశారు. అంతే మాత్రమేనా? కాదు. ఆ రెండవదిగా వారి దోష శిక్షకు వారే పాత్రులు. అవునా కదా? వారు ఎవరు దోష శిక్షకు వారే పాత్రులు అవుతానికి మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు మన దోషాలను, మన పాపాలను, మన అతిక్రమాలను తన భుజముల మీద మోసుకుంటూ మనల్ని క్షమించి, మనకు పాప క్షమాపణ ఇచ్చి, తన కృపచేత, తన ప్రేమ చేత మనల్ని రక్షించుకున్నాడు. ఇంకా మనం బుద్ధిహీనులుగా సాహసించి పాపం చేస్తే కనుక, చాలా కఠినమైన శిక్ష. ఎవడు దోష శిక్షకు వాడే పాత్రుడు. ఎవడైనా సాహసించి పాపం చేస్తే కనుక ఆనాడు దాతాను, అబీరాములు, కోరాహులు ఎలా అయితే యెహోవా దృష్టిలో తృణీకరించబడ్డారో అంత మాత్రమే కాదు, వారికి ఉన్న సాంపద్యంలో కానీ, తనకున్న ఆస్తులు కానీ, తనకున్న బిడ్డలు, లేదా భార్యలు, వారందరూ భూమి ప్రాణాలతో ఉండగానే పాతాళంలో దిగిపోయారు. ప్రాణాలతో ఉండగానే భూమి నెరవేర్చింది. ఆ నెరవేర్చిన వెను వెంటనే వారు ఏం చేశారంటే పాతాళంలో దిగిపోయారు. పాపం వలన వచ్చు జీతము మరణం. ఖచ్చితంగా మరణం అన్నది అందరికి సంప్రాప్తమైన ప్రభువు చెప్పాడు. కాబట్టి ఆ మరణం మనకు దేవునికి అంగీకారంగా ఉండి మనం మరణిస్తే దేవుడు ఆ మరణం మనకు విలువైనదిగా ఉంటుంది. కాబట్టి కోరాహు వీళ్ళకిలాగా మనం జీవించకుండా, ఎవరు కోరాహు, దాతాను, అబీరాముల వలె మన జీవితాలు మనం జీవించకుండగా ఒకవేళ తెలియక పాపం చేస్తే క్షమించబడతాము. తెలియక పాపం చేస్తే మనము ఏం చేస్తాము? ప్రాయశ్చిత్తం పొందుకుంటాము. కానీ ఎవడైనా సాహసించి పాపం చేస్తే దేవుడు వాడిని తృణీకరిస్తాడు. అంత మాత్రమే కాదు, ఎవడి దోష శిక్షకు వాడే పాత్రుడు. కాబట్టి మన శిక్షకు మనం పాత్రులు కాకూడదనే యెహోవా దేవుడు మన కొరకు, మన రక్షణార్థముగా కన్యమరియ గర్భమున కుమారుని జన్మింపచేసి మనకు ఒక రక్షకుడిగా ఈ లోకానికి పంపించాడు. ఏంటి పంపించడం కారణం ఏంటంటే మన దోషాలను, మన పాపాలను, మన అతిక్రమలను క్షమించాలనే ఆలోచనలో తండ్రైన దేవుడు ఆలోచన కలిగి ఈ కోరాహు, దాతాను, అబీరాముల వలె మన ప్రాణాలతో భూమిలోకి పాతాళంలోకి దిగిపోకూడదని తండ్రైన దేవుడు ఒక ఆలోచన కలిగి కన్యమరియ గర్భన క్రీస్తు ప్రభువాన్ని రూపుదిద్ది మన కొరకు ఈ లోకంలో 33.5 సంవత్సరములు తన ప్రయాసపడి, తన పుట్టినది మొదలుకొని తన మరణం వరకు అసలు ఆనందం లేని స్థితిలో, తను పడని ప్రయాస లేని స్థితిలో క్రీస్తు ప్రభువు మన కొరకు ఈ లోకంలో చాలా ప్రయాసపడ్డారు. ప్రయాసపడమైనా అంత మాత్రమే కాదు, ఈ లోకానికి వచ్చారు. 33.5 సంవత్సరములు అపవాదితో శోధించబడ్డాడు, మనుషులతో తృణీకరించబడ్డాడు, మనుషులతో హేళన చేయబడ్డాడు, మనుషులతో కొట్టబడ్డాడు, నిందబడ్డాడు, దూషించబడ్డాడు. ఆ క్రమంలో పాపాత్ములతోనే ఆయన సమాధి చేయబడ్డాడు. పాపాత్ములతో సమాధి చేయబడితే ఆయన ఎవరు? రక్షకుడు. ఆయన ఎవరు? గొప్ప దేవుడు. ఆయన ఎవరు? సమస్త దేవతల కంటే శ్రేష్ఠుడు, సమస్త దేవతల కంటే పూజ్యుడు. కాబట్టి పాపాత్ములతో సమాధి చేయబడిన ఆయన ఎక్కడ ఉన్నాడంటే అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు మన క్రీస్తు ప్రభు. కాబట్టి మనము మన కొరకు మన దోషశిక్ష మనం భరించకూడదు అని, మన ప్రాణాలతో మన భూలోకంలో కలిసిపోకూడదని, మన ప్రాణాలతో పాతాళంలోకి పోకూడదనే మన ప్రభువు గుర్తెరిగి మన కొరకు మన తండ్రి అయిన దేవుడు గుర్తెరిగి మన కొరకు క్రీస్తు ప్రభువుని లోకానికి పంపించి తాను చేత మన పాపాలను క్షమించి మనకు ఇచ్చిన రక్షణ చేత పుచ్చుకొని యెహోవాను ఎరుగని వారి వలె మన జీవితాలు ఉండకుండా యెహోవాను ఎరిగి మనం గనులుగా ఉండాలని, మనలను మట్టి వారిని మహిమగా మార్చాలని క్రీస్తు ప్రభు ఈ లోకంలోకి వచ్చి ఆయన శ్రమపడ్డాడు. ఆయన నిందలు మోపాడు, ఆయన దెబ్బలు తిన్నాడు, ఆయన కొరడాల చేత కొట్టబడ్డాడు, ఆయన చీల్చబడ్డాడు, ఆయన దున్నబడ్డాడు, ఆయన సొగసైనను స్వరూపమైనను లేక అసలు ధవళవర్ణుడుగా, రత్నవంతుడుగా, 10,000 మందిలో అతి శ్రేష్ఠుడుగా లేదా అతి సుందరుడుగా ఉన్న మన క్రీస్తు ప్రభు సొగసైనను స్వరూపం లేనివాడుగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు. కారణం నీ నా పాపాల నిమిత్తమే, నీ నా దోషాల నిమిత్తమే, నీ నా అపరాధాల నిమిత్తమే క్రీస్తు ప్రభు ఈ లోకంలో చీల్చబడ్డాడు. కాబట్టి మనము యెహోవాను ఎరిగిన వారముగా, లేదా దేవుని ఎరిగిన వారుగా కాకుండా దేవుని మన జీవితాలు ఎరిగిన వారిగా మనం జీవిస్తూ దేవుని మహిమ కొరకు మనం బ్రతకాలని దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ప్రకారంగా నేను ఈ మాటలు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి పరిశుద్ధ లేఖనమును దీవించును గాక. ఆమేన్.